నితిన్ గారు.
నితిన్ గారు.
నితిన్ నితిన్ గారు.
నితిన్ గారు, ట్రై ట్రైలర్ చాలా బాగుంది, ఇంటెన్సివ్ ఉంది.
గారు.
ఆ, నా రెండు క్వశ్చన్స్. ఒకటి అంటే హెల్దీ ప్రాక్టీస్, అంటే షేరింగ్ కానీ హీరో రెమ్యునరేషన్స్ కాకుండా షేరింగ్, ఇది కంటిన్యూ చేస్తారు? మీ ప్రొ- మీ ఫాదర్ కూడా ప్రొడ్యూసర్ కదా, ఇదే ప్రాక్టీస్ని మీరు కంటిన్యూ చేస్తారా? ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటంటే ఆ, ఈ మీ గత సినిమా థియేటర్స్లో బాగా ఆడకపోయినా ఓటీటీలో బాగా వెళ్తుంది, ట్రెండింగ్లోకి వెళ్ళింది. సో దానికి కారణం ఏంటి అంటారు? థియేటర్లో ఆడకపోవడానికి కారణం కంటెంట్ బాగానే ఉందని చెప్పి చాలామంది అంటారు.
ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటంటే, ఆ, ఇప్పుడు ఇదే బ్యానర్లో నేను నెక్స్ట్ సినిమా చేస్తున్నాను. అది కూడా ఆల్రెడీ మేము మేము వేరే మోడల్ వెళ్తున్నాము. అంటే సినిమాకి ఇంత కాకుండా వేరే మోడల్ వెళ్తున్నాను. So it's better for producers. So since I'm also producer, cinema loss అయితే ఎంత పోతుందో నాకు తెలుసు నాకు. సో అది తెలుసు నాకు. అండ్ ఓటీటీ సినిమా దాని గురించి హీల్ ఆన్సర్ మోర్, నాకు అంత ఐడియా లేదు. థియేటర్లో ఆడిన సినిమాలు ఓటీటీ ఎందుకు ఆడుతున్నాయి, ఓటీటీ ఆడిన సినిమా థియేటర్ ఎందుకు ఆడుతున్నాయి, అవన్నీ హీల్ ఆన్సర్ that.
వచ్చారు కదా, ఆ, అప్పటికి ఇప్పటికి ఏం చేంజెస్ కనిపిస్తున్నాయి? ఆర్టిస్ట్లో కావచ్చు, టెక్నికల్గా కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు.
యాక్చువల్లీ చాలా చాలా చేంజెస్ ఉన్నాయండి. ఈవెన్ యాక్టింగ్లో కూడా. యాక్చువల్లీ మనుషుల్లో తేడా లేదండి, మనుషులు అలాగే ఉన్నారు. ఇక్కడికి చాలామంది నాకు ఆల్రెడీ కొంతమంది తెలుసు, వాళ్ళు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. సో మనుషుల్లో కాదు కానీ, బట్ బేసిక్లీ యాక్టింగ్లో కూడా are you know ఇప్పుడు చాలా న్యాచురల్గా వెళ్తున్నారు. అప్పుడు కొంచెం డ్రమాటిక్గా ఉండేది కొంచెం. అండ్ తీయడం కూడా చాలా కంటెంట్కి ఎంత కావాలో అదే, whatever the character is speaking అదే తీస్తున్నారు. So whatever their image ఏముందో అవన్నీ ఎవరు ఇప్పుడు చూడట్లేదు. అలాగే ఆ, కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ రావడం వల్ల ఇంకా visually it is very good. మేము చేస్తున్నప్పుడు కొంచెము రాగా, అబ్బో ఇప్పుడు ఇప్పుడు మాకు చూసినప్పుడే అబ్బా ఇది పాతగా అయిపోయినట్టుంది అంటే మాకు మా సినిమాలే మళ్ళీ చూసుకోవాలంటే కొన్నిసార్లు బా దాని బదులు కొత్తది చూద్దాం అనిపించే ఆ, ఈ రోజులు కూడా ఉన్నాయి. But not that old old is always gold అనుకోండి. బట్ కానీ చెప్తుంది ఏంటంటే విజువల్లీ కూడా చాలా బాగుంది. అండ్ ఎమోషన్ ఈజీగా క్యారీ అవుతుంది, ఎక్కువ డ్రమటైజ్ చేయకుండా the emotion is reaching, అది చాలా బాగుంది. So many things are there, but ప్రస్తుతానికి అయితే this is the major one.
Okay.
లయ గారు.
రాజు గారు.
లయ.
సినిమా చాలా చాలా కథలు ముందు కూడా చెప్పారండి, కానీ ఇది ఈ కథతో కంబ్యాక్ రావాలి అని అనిపించే అంత బాగుంది. ఆ, నాకు ఫస్ట్ నుంచి ఆ, చెప్పినట్టుగా ఎలా అయితే ఉందో ఇప్పుడు స్క్రీన్ మీద దానికంటే పది రెట్లు ఎక్కువగా ఉంది కనిపిస్తుంది. సో ఇది డెఫినెట్లీ నాకు మెమొరబుల్గా ఎప్పుడూ గుర్తుండిపోయే బెస్ట్ ఫిల్మ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
సప్తమి.
Gowda.
Is same, I think the meaning is different, I think Kannada and Telugu.
It was uh, it was a very nice experience. I mean, I've irritated Karthik from the direction department a lot. I've asked him to send voice notes for every word, for every line, so that it's easy for me to practice all my uh, lines before I go for shoot. Because I have this tendency, if I don't learn my lines, because uh, the language is also a little different. And even though it's Telugu, the slang of the character is different. So for me, that was a little difficult. So I had to learn my lines before the shoot, and I've irritated Karthik a lot for that. But it was a very nice experience. I mean, it uh, shooting in Araku was very, very beautiful.
Saptami. Swasika, my question is for you. And Raju garu, producer Raju garu and director, more emphasizing on your character. What is the experience of that character and what is the challenge for playing that role?
Uh, for me, uh, this is my first Telugu movie, and this kind of character also, first time in life, uh, in my career, I'm doing this kind of character. So I am also very excited to watch the movie because I don't know what is in this movie. But definitely, the uh, for me as a beginner, uh, getting a debut, this kind of a character, that itself a blessing. So I'm waiting to work more Telugu movies. And this Gutti, my character name is Gutti. So definitely people love and maybe hate Gutti, but whatever, that is the uh, biggest appreciation for me.
What is the challenging for playing the role?
That I can't reveal, no, <laughs> no.